హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని నేను ఇప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అయితే ఈరోజు వీడియో 5 అయిపోతుంది. చాలా లేట్ అయిపోయిందండి. ఇది డ్వాక్రా పని ఉండటం వల్ల కాస్త లేట్ అయితే అయిందనమాట. ఇంకా వీడియో తీద్దామని పైకి అయితే వచ్చానండి. అయితే వీడియో ఏమిటంటారా, మనకి ఈ వర్షం ఇక్కడ మనకి ఇదిగోండి అంజూరు అయితే ఒకటి అయిపోయింది, కోసేసాను. అయితే ఈ వర్షం తర్వాత కుండీలు చాలా చమ్మగా ఉన్నాయి కదండి. మరి అంత చెమ్మ ఉన్నప్పుడు చాలా మొక్కలు చనిపోతున్నాయి, బీరపొదలు అవి కూడా చనిపోయే అవకాశం ఉంది. అందుకనేసి మరి ఆ చెమ్మ పోవాలంటే మనం ఏదో ఒక ప్రయత్నం అయితే చేయాలి కదండి. మరి అదేమిటనేది నేను నాకు చేతనైంది నేను చేసి చూపిస్తాను. అలానే కొత్త పొదలకి కిచెన్ వేస్ట్ కూడా ఇచ్చేద్దామండి. అంటే కొత్త పొదలు అంటే ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కదా, ఈ వీటికి కూడా మనం చక్కగా కిచెన్ వేస్ట్ ఇస్తేనే కదా మరి బలంతో మరి మంచిగా మనకి కాయలు అయితే వస్తాయి. ఇక పాదులకి అయితే అంటే టబ్బలకి కుండీలకి నేను ఏమిస్తున్నాను అనేది చమాయింపు పోవటానికి మీకు చూపిస్తాను ఇప్పుడు. ఓకేనండి, ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడితే నాకు చాలా హ్యాపీ. అక్కడక్కడ బెండకాయలు అయితే ఉన్నాయండి. డైలీ కూడా చాలా బెండకాయలు అయితే వస్తున్నాయి మనకి. అవి కూడా హార్వెస్ట్ అయితే చేసుకుంటాను. ఇక మీకు ఇంకా కుండీలకి నేను ఏమిస్తున్నాను అనేది చెమ్మ పోవటానికి ఇంకా చూసేద్దామా. ఇదిగోనండి నేను ఇచ్చేది. ఇది ఏంటనుకుంటున్నారు, మీకు అందరికీ తెలిసిందే. కట్టెల పొయ్యి ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది తెలుసు. ఇది చాలా ఉపయోగపడుతుందండి మొక్కలకైతే. ఇందులో ఎన్నో రకాల పోషకాలు అయితే ఉంటాయి కదా. మరి నేనైతే అప్పుడప్పుడు వాడుతూ ఉంటాను. అంటే మన మొక్కలను బట్టి వాతావరణాన్ని బట్టి వాడుతాను. కిచెన్ వేస్ట్ అయితే చూసారా, ఇంత అయితే నిల్వ చేసుకున్నాను. దీన్ని కూడా మన పాదులకు ఇచ్చుకుంటూ ఇది ఇస్తానన్నమాట. బాగా చమ్మగా ఉన్నాయండి టబ్బులు అయితే, పాదులు పెట్టిన టబ్బులు అయితే చాలా చమ్మగా ఉన్నాయి. వాటికైతే నేను ఇస్తాను. అలా మనం కాపాడుకోవాలి కదా మొక్కలు. మరి అలా కాపాడుకోకపోతే మరి చాలా చనిపోతున్నాయండి. ఈ చెమ్మ ఎక్కువగా ఉండి చాలా చనిపోతున్నాయి. అందుకనేసి నేను ఈ రోజైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇదిగోనండి, ఇక్కడైతే ఒక టబ్ అయితే ఉంది కదా, దీంట్లో ఒకటి ఆనపది పెట్టాను. తర్వాత అటు సైడు బీరపాదు అయితే పెట్టాలండి. ఇప్పుడు ఇది ఎలాగా వేయాలంటే ఇదిగోనండి, మనకు ఆల్రెడీ ఇదంతా చెమ్మగా ఉన్నది చూసారా. ఇంక ఇలా ఇలా వేసేసుకోవటం అంతే, ఇంకేమి లేదు. అలా చాలా కుండీలకి అయితే ఇస్తానన్నమాట. నేను మీకు కొన్ని చూపిస్తున్నాను, ఎవరికన్నా ఉపయోగపడుతుంది కదా అని. చాలా మంచిదండి మనకి ఈ బూడిద అనేది. దీంట్లో బోల్డ్ పోషకాలు అయితే మొక్కలకు అందుతాయి చక్కగా. నేను చెమ్మ చెమ్మగా ఉన్న అన్ని వాటికి కూడా ఇస్తాను ఇలాగా. ఆల్రెడీ పాదులకి ఇంకా బెండ మొక్కలు కూడా చాలా చెమ్మగా ఉన్నాయండి కుండీలు అయితేని.
చూసారా, ఇలాగ ఇది ఇచ్చిన వెంటనే కూడా చక్కగా పీల్చుకుంటుంది, చెమ్మ లాగేసుకుంటుంది అనమాట. ఇదిగోనండి ఇలాగ. ఈ వేళ వీడియో అంటే తొందర తొందరగా అయిపోతుంది, టైము అయిపోతుంది అనేసి నాకు కాస్త కంగారుగా నేను వీడియో అయితే తీస్తున్నాను. దొండకాయలు అయితే అలా ఉన్నాయండి పైన. ఇంకా ఎక్కడెక్కడ చెమ్మగా ఉన్నాయి చూస్తున్నాను. బాగా చెమాయింపున్న అయితే ఇద్దామండి ఇలాగా. ఆల్రెడీ ఎండాకాలమే మనము వాడకూడదు ఈ బూడిదని, కానీ అన్ని కాలాల్లో కూడా చాలా ఈజీగా వాడుకోవచ్చు. ఈ తెగులండి చూసారా ఎలా వస్తుంటాయి, మనం చూసుకుని వాటిని అక్కడికక్కడ తెంపేసుకోవాలన్నమాట. అటు సైడ్ అయితే వెళ్దాము. ఇదిగోనండి ఇక్కడ కూడా మనకి చక్కగా 3 పాదులు అయితే వచ్చాయి కదా. ఇదిగోండి ఇలాగా వేస్తున్నా. ఇది వేయటం వల్ల ఏమైనా ప్రమాదం ఏమో అనుకుంటారు చాలా మంది, ఏం కాదండి, ఓకేనా. అలా వేసాను. అయితే ఇక్కడ చూసారా, ఇక్కడ కంపోస్ట్ చేసాం కదండి. ఇక్కడైతే చూసారా ఎలాగా ఎంత చమాయింపు ఉన్నదో. నేను మొత్తం అంతా ఇలా వేసేస్తున్నాను దీనికి, ఇలా చెమ్మ లాక్కుంటుంది అనేసి. ఇందులో విత్తనాలు కూడా పెట్టాను. ఈ చమాయింపుకి విత్తనాలు రాలేదండి, ఎలా వస్తాయి, ఎంత కుళ్ళిపోతాయి కదా, ఎంత చెమ్ముంటే విత్తనాలు కుళ్ళిపోతాయి. ఇప్పుడు ఇది మంచిగా ఆరిన తర్వాత ఒకసారి తిరగేసి నేను మరలా విత్తనాలు అయితే పెట్టుకుంటాను. చిక్కుళ్ళు కూడా ఉన్నాయండి కూరకైతే, చిక్కుళ్ళు కోసుకెళ్తాను నేను వెళ్ళేటప్పుడు, ఇంకా కిందకి వెళ్ళేటప్పుడు, ఓకేనా. ఇప్పుడు బూడిద అయితే ఎలా ఇచ్చానో చూపించాను కదా. ఇంకా కిచెన్ వేస్ట్ అయితే పాదులకి ఇచ్చుకుందామండి, ఓకేనా. ఇదిగోనండి ఇక్కడైతే ఆనప చాలా హెల్దీగా వస్తుంది. దీనికి ఇదిగోండి డబ్బా హోల్స్ ఇప్పుడు ఇలా ఉంటాయి కదా, మీకు తెలిసిందే. ఇక్కడ కాస్త ఇలా తీసుకుని ఇక్కడ పాదు ఇక్కడ ఉంది కదా, ఇక్కడ తీద్దామండి వేరుకి కాస్త దూరంగా, ఓకేనా. ఇదిగోండి ఇలాగా ఇలా వేసుకుని మనం మన దగ్గర ఉన్న కంపోస్ట్, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇలా వేసుకోవాలి. తుక్కంతా చాలా బాగా అయిపోతుంది. ఇంకోండి మాడు కూడా వేస్ట్, ఇది కూడా వేసేస్తున్నాను నేను. ఇంకోండి అంతే, ఇంకేం లేదు. ఇది భలే కంపోస్ట్ అయిపోతుంది. మరలా కంపోస్ట్ తీసుకుని మొక్క మొదట్లో వేసుకోవచ్చు మనం. అలా వేసుకోవటం వల్ల ఇంకా మంచి బలంగా వస్తుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ 3 పాదులు కూడా బీర పాదులే, చాలా హెల్తీగా వస్తున్నాయి. శీతాకాలం పాదులు అండి ఇవి. ఇక్కడ కూడా మరి ఈ 3 ఆటలకి మయ్యన్న ఇలా పెట్టుకుంటే మనకి ఈ 3 కూడా చాలా హెల్తీగా పెరుగుతాయి. ఇది కేవలం నేను ఇది చామదుంపలు తీసాను కదండి, వీడియో చూసే వాళ్ళందరికీ తెలుస్తుంది. ఆ చామదుంపలు ఆకులే మరలా ఇందులో వేసేసి నేను ఇంకా పైన విత్తనాలు పెట్టేశాను కదా, మీకు చూపించాను నేను. ఇంకే విధమైన కంపోస్టు ఎరువు పేడ కానీ ఏమీ వేయలేదండి, లేదు కదా. మళ్ళీ నేను అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, అప్పుడు తేవాలి, ఎండబెట్టాలి, చాలా టైం పడుతుంది. ఈలోగా నేను ఇలా మన దగ్గర ఉన్న వేస్టేజ్తో ఇలా మొక్కలకు ఇచ్చుకుంటే చాలా మంచిది. ఇదిగోండి చాలా కంపోస్ట్ లాగా అయిపోయింది కదా. ఇది చాలా బలం అండి. చాలామంది ఇలాగా చిరాకు పడతారు కానీ చాలా బలం మొక్కలకి. మనం ఆర్గానిక్గా చేసుకునే వాళ్ళం, ఇదే మంచి పద్ధతి. ఓకేనా? ఇదిగోండి ఇలా వేసాను. ఈ పాదు కాస్త మట్టి ఇలాగా. ఓకే, ఇంకా ఇంకా చెప్పవసరం లేదు, ఈ మూడు కూడా చాలా బాగా వస్తాయి. ఇంకా అయితే ఇక్కడ ఇలా వచ్చేస్తే మనకి ఇక్కడ ఉన్నాయి చూసారా. ఈ తుఫానుకి చాలా పాపం పాడైపోయినాయండి నిజంగానే, ఇవి చాలా పాడైపోయాయి. ఇదిగో చూసారా, ఇక్కడ ఇది పెట్టాను కదండి ఒక డబ్బా. ఈ డబ్బా పెట్టిన తర్వాత ఈ పాదు అయితే చాలా బాగా వచ్చింది. ఇందులో కంపోస్ట్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగో చూసారా ఎలా అయిందో. ఇది మొక్క మొదలన అయితే ఇచ్చేసుకుందాము. ఈ మొక్క మొదలన ఆ మొక్క మొదలు ఇచ్చేసుకుని ఇదిగోండి చాలా మంచిది. ఇలాగా మట్టి కూడా భలే ఉంది. మరలా ఇక్కడ నేను కాస్త లోపలికి ఇలా చేసుకుని మళ్ళీ ఇలాగైతే ఇచ్చుకుందామండి. కంపోస్ట్ చేసుకోవచ్చు ఇక్కడే. ఓకే, ఇదంతా మరలా నేను అందులో వేసేస్తున్నాను. లిక్విడ్ రూపంలో మనకి అడుక్కు అయితే వెళ్తుంది. అప్పుడు అది మంచిగా మారుతుంది. మారిన తర్వాత మరలా ఇదిగోండి, ఇది కంపోస్ట్గా మరలా మనకు ఉపయోగపడుతుంది. ఇలా మొదట్లో వేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. ఇదిగోండి ఆ లిక్విడ్ కూడా వేసేసాను. చక్కగా మనం ఇంట్లోనే ఇలా చక్కగా చేసుకోవచ్చండి. ఏమి డబ్బులు పెట్టుకోని అవసరం లేదు, కాస్త టైం తీసుకోవాలి అంతే. చెయ్యి అయితే కడిగేసుకున్నాను. ఇక చిక్కుళ్ళు కోసుకెళ్తానండి. ఇప్పుడు కర్రీ అయితే చేస్తాను ఈవినింగ్ కదా. అక్కడక్కడ ఉన్నాయి, కోసేస్తాను చిక్కుళ్ళు. ఎందుకంటే ఇవి పురుగులు పట్టేస్తాయండి చిక్కుళ్ళు. ఇలాగా కోసుకోకపోతే మనం ఎంత కష్టపడింది వృధా అయిపోతుంది. అందుకే ఒకటిన్నా రెండున్నా నేను ఇలా కోసేసి కలగలుపు కూర అయితే వండేస్తాను.
బాగానే వస్తున్నాయండి చిక్కుళ్ళు. ఇంకా మనం మన దగ్గర ఏదైనా కంపోస్ట్ ఉండి వేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తాయి. మన దగ్గర అసలు ఏమీ లేదండి. ఈ వర్షాలకి అమ్మ వాళ్ళ దగ్గర ఉన్న పెంట కూడా మరి చెమ్మగా ఉంటుంది కదా, అందుకనేసి నేను ఇంకా వెళ్ళటం లేదనమాట. ఈ మాకైతే డైలీ వర్షం పడుతుందండి. ఆ వర్షానికి ఇంకా ఏం మారుతాయి చెప్పండి. ఇదిగోండి చిక్కుళ్ళు ఇంకా ఉన్నాయి. ఇదిగోండి కనపడుతున్నాయి కదా, కింద పడిపోతున్నాయి. ఒకసారి నేను కోసేసి చూపిస్తా. మొన్న చామదుంపలు నాటాను కదండి, చూడండి ఎలా వచ్చేసినాయో కదా, భలే వచ్చేస్తాయి. నాటుకుంటే ఇంకా దాని అంక చూడవసరం లేదు, మనం మంచిగా వస్తాయి. ఇదిగోండి ఇన్ని అయితే వచ్చినాయి, ఇంకా ఉన్నాయి కోస్తాను. అయితే పైన కూడా బెండకాయలు అయితే ఉన్నాయండి, అవి ఇవి కోసేసి ఇంకా లాస్ట్లో చూపిస్తానండి. ఇవిగోనండి బెండకాయలు అయితే ఇన్ని వచ్చినాయి, ఒక అంజూర. చూసారు కదా, ఇలా రోజు మనం ఏదో ఒకటి చక్కగా హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాం. మన ఇంట్లోకి సరిపడా కాయగూరలు ఇలా మిద్దె పైన పండించుకుంటున్నాం కదండి. నాకైతే చాలా హ్యాపీ, ఎందుకంటే ఈ వర్షాలకి కాయగూరల రేట్లన్నీ పెరిగిపోయినా కానీ మన టెర్రస్ పైన ఏదో ఒకటి ఆకుకూర కాయగూరలు చక్కగా బీరకాయలు, బెండకాయలు, వంకాయలు, ఇంకా డైలీ మనం ఇవే తినము కదండి. మధ్యలో ఏవో ఒకటి మనం తీసుకుంటూ ఉంటాం కాబట్టి చికెను, మటను అలా పచ్చిరొయ్యలు అవి ఇవి మనకు సరిపోతున్నాయి. నాకైతే నిజంగా టెర్రస్ ఉండటం వల్ల చాలా హ్యాపీ. కాదంటే కాస్త కష్టపడితే సరిపోతుంది. ఓకేనండి, మరి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో నా కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మరి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయమని అడుగుతున్నారు. మరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళకు కూడా ఛానల్ ఉంటే నేను కూడా తప్పకుండా సపోర్ట్ చేస్తాను. ఓకేనండి, మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. ఇంతవరకు నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చొప్పున చాలా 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 thank you అండి. బాయ్ అండి.